హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. ఈరోజు కుందనిక షాపింగ్ చేసింది. కుందనిక డ్రెస్సెస్ అన్ని మీకు చూపిస్తుందంట. ఈరోజు వీడియో అదే. రేపు మా మ్యారేజ్ యానివర్సరీ అనమాట. కుందనికతో మేము సెలబ్రేట్ చేసుకునే ఫస్ట్ యానివర్సరీ కాబట్టి షాపింగ్ చేసామండి. జస్ట్ ఇప్పుడే చార్మినార్కి వెళ్ళేసి వచ్చాం. చార్మినార్లో 2 షూట్స్ ఉండే, తిరిగేసి తిరిగేసి వచ్చేసరికి నైట్ 9 అవుతుంది. షూట్స్ చేసుకొని అక్కడి నుంచి షాపింగ్ అన్నీ చేసుకొని ఇంటికైతే జస్ట్ ఇప్పుడే వచ్చేసాను. నేను రేపు యానివర్సరీకి కట్టుకునే శారీ బ్లౌజ్ కూడా జస్ట్ ఇప్పుడే స్టిచ్చింగ్ అయిపోయి వచ్చేసింది. అండ్ చందు డ్రెస్సెస్, కుందనిక డ్రెస్సెస్ అన్నీ కూడా షేర్ చేస్తాను. కుందనికకి 3-4 షాప్స్ తిరిగామండి. ఫస్ట్ క్రై మనకి అదే ఏరియా చందు, మనం గ్రామీణ పక్కన మూసాపేట దగ్గర ఫస్ట్ క్రై పక్కన ఇంకొకటి ఉంది కిడ్స్ది, అందులోకి వెళ్ళామండి. అసలు ఏది పట్టుకున్నా 2500 3000 ఎబోనే ఉన్నాయి, చిన్న చిన్నవి. అసలు అంత ప్రైస్ ఎందుకో నాకు అర్థం కాలేదు. ఫస్ట్ క్రైలో కూడా చూసాం కానీ ఎందుకో ఏమంత కొత్తగా అనిపించలేదు. ఇంకా ఫైనల్గా మ్యాక్స్కే వచ్చేసాం. కుందనికకి కొన్ని తీసుకున్నాను. ఫస్ట్ కుందనిక డ్రెస్సెసే చూపిస్తాను. నా డ్రెస్సెస్ కన్నా నాకు కుందనిక డ్రెస్సెసే చాలా ఎగ్జైటింగ్గా ఉంది చూపించడానికి. చూపిద్దాం మరా నీ డ్రెస్సెస్ అన్నీ. ఎప్పుడైనా కూడా డైలీ వేర్కి ఇట్లా 3 టీ షర్ట్స్ తీసుకొస్తున్నాను. మ్యాక్స్లో ఇవి ఆఫర్లో ఉంటున్నాయి ఎప్పుడు వెళ్ళినా కూడా. ఇవి డైలీ వేర్కి బాగుంటాయండి, తక్కువ ప్రైస్లో వస్తాయి, యూజ్ అండ్ త్రో. ఇవి ఏంటంటే ఒక్కసారి తీసుకొస్తే ఒక 3 మంత్స్ సెట్ అవుతాయి అనమాట. ఇప్పుడు థర్డ్ మంత్ అప్పుడు తీసుకొచ్చాను, ఇవి 3 మంత్స్ వచ్చాయి. మళ్ళీ ఇప్పుడు తీసుకొస్తే ఇంకా 11 మంత్స్ 12 మంత్స్ వరకు సెట్ అవుతాయి. ఏ మైలో నడు. ఇదిగోండి, ఇదొకటి, ఇదొకటి, ఎంత బాగున్నాయో. అండ్ వైట్ ఒకటి. 3 టాప్స్ కలిపి ప్రైస్ ఎంత వచ్చింది ఇది? 849 అండి, 849 ఓన్లీ. నాకు సేమ్ ఇట్లాంటి పోల్కి డాట్స్ డ్రెస్ ఉండే, భలే ఉంటుంది అది కూడా. క్రిస్మస్కి వేసుకొని ఫోరమాల్కి వచ్చి ఫొటోస్ దిగాను అనమాట అప్పుడు. ఇది బాగుంది కదా, దీనికి మ్యాచింగ్ ఇట్లా బాటమ్స్ తీసుకున్నాను. ప్రజెంట్ మనకి మ్యాక్స్లో buy 2 get 1 offer కూడా రన్ అవుతుందండి. ఈ బాటమ్స్ మాకు మంచిగా ఫ్రీగా వచ్చేసాయి. ఇది ఉంది కదా, ఈ పైన వైట్ బాటమ్ ఉంది కదా, దీనికి టాప్ ఇట్లా సెట్ చేసుకోవచ్చు. కిడ్స్ అంటే న్యూ మామ్స్ అట్లా ఎవరైనా వీడియోస్ చూస్తూ ఉంటే మీకు ఇది చాలా యూజ్ అవుతుంది. ప్రజెంట్ మ్యాక్స్లో ఆఫర్ రన్ అవుతుంది, మంచిగా యూజ్ చేసుకోండి. ఇవి ఫ్యాబ్రిక్ బాగుందండి, మంచి స్ట్రెచబుల్ ఉన్నాయి. మనము డైపర్ అట్లా వేసినా కూడా ఇట్లా స్ట్రెచ్ అవుతాయి అన్నమాట. బేబీస్కి కంఫర్ట్గా బాగుంటుంది. ఇవి కూడా రివ్యూ చేస్తానని చెప్పి ఎప్పుడు అనుకోలేదు. ఇదొకటి, ఇవి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇదొకటి తీసుకున్నాను. అబ్బా భలే ఉందండి ఇదైతే. ప్రైస్ ఇది 600 పడింది. కుందనికకి జీన్స్ ప్యాంట్ తీసుకున్నాను. ఆ బీరువాలో జీన్స్ ప్యాంట్ ఉంది పైననే. ఓ కుందనికకి మా ఫ్రెండ్ జీన్స్ తీసుకొచ్చిందండి. ఇదే ఫస్ట్ జీన్స్ ప్యాంట్ అనమాట. సో దీనికి వేద్దామని ఇది తీసుకొచ్చాను. దీనిపైన షర్ట్ కూడా తీసుకొచ్చింది కానీ అది కొంచెం పెద్ద సైజు ఉంది, 1 ఇయర్ తర్వాత వస్తుంది అనమాట అది. అందుకని ఇది మళ్ళీ 1 ఇయర్ తర్వాత రాదు, అందుకని ఇది పేరప్ చేశాను. 600కి వచ్చింది, బాగుంది. ముందైతే ఎంత క్యూట్గా బాగుంది. సేమ్ దీనికి మ్యాచింగ్ దొరికితే బాగుండు, నేను కూడా వెయిట్ చేసేదాన్ని. నెక్స్ట్ ఇవి కూడా ఒకటి తీసుకున్నానండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 849 అనుకుంటా.
లేదండి, ఇది 400, 399కి 3 వచ్చాయి. డైలీ వేర్ టీ షర్ట్స్ అనమాట. సో దీని కింద ఇట్లాంటి లెగ్గిన్స్ ఉన్నాయి కదా, మీకు చూపించాను కదా స్టార్టింగ్లో. లెగ్గిన్స్ కూడా తక్కువకే వస్తాయి. ప్యాక్ ఆఫ్ 3, ప్యాక్ ఆఫ్ 2 అట్లా ఉంటాయి. అవి తీసుకుంటే పిల్లలకి డైలీ వేర్కి కంఫర్టబుల్గా ఉంటాయి. వాషింగ్ మిషన్ ఫ్రెండ్లీ అనమాట ఇవి. ఇది ఒకటి తీసుకున్నాను. దీనిపైన ఇట్లా బటర్ఫ్లైస్ వచ్చి బాగుంది. హనీ బీస్ వచ్చాయి, హనీ బీస్ వచ్చింది ఒకటి తీసుకున్నాను. చిన్న ఫ్లవర్స్ వచ్చాయి, ఇది ఒకటి తీసుకున్నాను. హనీ బీ విత్ ఫ్లవర్స్ వచ్చాయి. ఇదైతే పింక్ చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి అనమాట. Boys T shirts, girls T shirts same ప్రైస్లో ఉన్నాయి. ఇది 12 months to 18 months బేబీస్కి యూజ్ అవుతాయి అనమాట. మా బుజ్జి దరే ఎటు పడిపోతున్నావురా? చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. కిడ్స్, న్యూ మామ్స్ ఉన్నవారు ఎవరైనా ఉంటే మ్యాక్స్లో కంపల్సరీ ట్రై చేయండి. ఇవి ఏమొస్తాయండి 400కి ఏం రాదు కదా. నాకైతే ఇవి చాలా నచ్చాయి. అంటే బయట ప్రైస్తో కంపేర్ చేస్తే మ్యాక్స్లో ప్రైస్ కూడా నాకు రీజనబుల్గా అనిపించింది. And buy 2 get 1 Chandu, ఏంటి ఆఫర్ అది?
Buy two get one.
Buy 2 get 1 ఉందని చెప్పి చందు ఏదో బిల్ చేద్దామని వెళ్ళి ఇదిగో ఈ డ్రెస్ తీసుకొచ్చాను. నేను కింద కూర్చొని ఉన్నాను. ఆల్రెడీ ఇట్లాంటి కుందనికకి సేమ్ డ్రెస్ ఉంది. 5th month photoshoot చేసింది ఇలాంటి కాంబినేషన్ డ్రెస్లోనే. బట్ ఇది కూడా బాగుంది కానీ ఎందుకులే మళ్ళీ సేమ్ కలర్ కాంబినేషన్, ఇంకా ఎక్స్చేంజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. ఇది రేపు మళ్ళీ వెళ్ళి ఎక్స్చేంజ్ చేసుకుంటానండి. చాలా వరకు నేను కుందనికకి ఇట్లాంటి డ్రెస్సెస్ వేయడానికి ట్రై చేస్తాను. ఇవేంటి అంటే లోపల ఇట్లా టీషర్ట్ వచ్చి పైన ఇట్లా వస్తుంది కదా మనకి. ఇప్పుడు ఇవి ఉన్నాయనుకోండి, 1 year వచ్చినా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. ఇట్లా డైలీ వేర్కి అట్లా బాగుంటుంది. సమ్మర్లో అట్లా ఇట్లా వేసేయచ్చు పిల్లలకి. ఈ టీ షర్ట్కి కింద ఒక బాటమ్ వేసేసామంటే నైట్ వేర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. మేము షూట్స్ కోసం ఊరికే కుందనికని బయటకు తీసుకెళ్తూ ఉంటాం కదా, సో అలాంటప్పుడు ఈ టీ షర్ట్ పైన ఇది వేసుకొని తీసుకెళ్తాను. ఇంట్లో ఉంటే ఈ టీ షర్ట్ కింద బాటమ్ వేసేస్తాను, అంతే అనమాట. మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటాను. ఇట్లా డ్రెస్సెస్ 3-4 డ్రెస్సెస్ కూడా ఉన్నాయి కుందనికకి. అండ్ చందు కూడా నేను నాకు ఇట్లాంటివి ఇష్టం అని చెప్పానని చెప్పి ఇదిగో ఇది తీసుకొచ్చాడు. కానీ కలర్ కాంబినేషన్ సేమ్ ఉంది, ఎక్స్చేంజ్ చేసుకోవాలి ఇది. అండ్ ఇదేమో చందు టీ షర్ట్. చందుకి ఏం చెప్పానంటే లైట్ మెరూన్ కలర్ కానీ ఆలివ్ గ్రీన్ కానీ ఏదైనా సెలెక్ట్ చేసుకోమన్నాను, ఎందుకంటే నా శారీకి మ్యాచ్ అవ్వాలి కదా అని. ఈ రెండిట్లో ఇంకా రేపు ఏదైతే అది వేసుకుంటాడు. ఇది కూడా ఆఫర్లోనే వచ్చాయి. ఇది కూడా అంతే అండి, 500 రూపీస్. ఇట్లా ఇది కూడా XXL, triple XL, triple XL, triple XL
Size చూపించకు. XL అది.
over sized,
XL చూపే, సైజ్ చూపే.
plus size,
XL.
plus size అండి. చందు సైజు ప్లస్ సైజ్ వస్తుంది, మ్యాక్స్లో ప్లస్ సైజ్ ఉండదు.
చూపి, సైజ్ చూపి.
బాగున్నాయి. ఇది మ్యాక్స్లో తీసుకున్నాం. ఇది కూడా 500 రూపీస్. ఇది కూడా ప్రైస్ 400 అండి. ఇదైతే ఇది 400, ఇది 500 అండి. ఇంకా నా శారీ వచ్చేసి ఇది ఎప్పటి నుంచో కట్టుకుందామని చూస్తున్నాను, బాగుంటుంది. రేపు చూపిస్తాను ఇది స్టైల్ చేశాక ఎలా ఉంటుంది అనేది. శారీ అంతా ఇలా వస్తుంది, దీనిపైన యాప్లిక్ వర్క్ వస్తుంది అనమాట. యాప్లిక్ వర్క్ కాంబినేషన్లో ఇట్లా బ్లౌజ్ వస్తుంది. ఇది రేపు మా యానివర్సరీకి టెంపుల్కి వెళ్ళేటప్పుడు నేను ఈ శారీ కట్టుకుంటాను. చందుకేమో ఈ రెండిట్లో ఏదో ఒకటి, కుందనికకేమో జీన్స్ వేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే గుండు ఉంది కదా, లేదంటే పట్టులంగా అట్లా వేసేదాన్ని. బట్ గుండు ఉంది కాబట్టి కొంచెం మోడర్న్ లుక్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను కుందనికకి. నీకు ఓకేనారా కుందనిక? అరే పొట్టి చందెత్తుకున్నాడు పాపని. సో ఇంకా డిన్నర్ టైం అయితే అయిపోయింది. డిన్నర్ కోసం ఏమైనా ప్రిపేర్ చేయాలి, లేట్ అయిపోయింది వచ్చేసరికి. డిన్నర్ రెసిపీ సింపుల్ అండ్ ఈజీగా ఉండాలి, జస్ట్ 5 మినిట్స్లో అయిపోవాలి. ఎందుకంటే చాలా టైర్డ్ అయిపోయినాను, వంట చేయడానికి అసలు ఏం మాత్రం ఇంట్రెస్ట్ లేదు. సో వెంటనే ఏం చేశానంటే Disano pasta ఉంది కదా, అది కుక్ చేసేసి దాంట్లో కొంచెం కర్డ్ యాడ్ చేసి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఇంక ఇది తాలింపు పెట్టేసుకుంటే పాస్తా దద్దోజనం రెడీ అయిపోతుంది. దద్దోజనం కోసం మిక్సీ అయితే పట్టేసుకున్నానండి, సూపర్ యమ్మీగా ఉంటుంది. అండ్ ఇంకా దీంట్లోకి తాలింపు అయితే పెడుతున్నాను. అండ్ ఇడ్లీ చేయడానికి ఇడ్లీ పిండి కూడా రెడీగా ఉంది, బట్ చందు ఇడ్లీ వద్దంటే ఇంకా పాస్తా చేస్తున్నాను. అటుకులు కూడా ఉన్నాయి, అటుకులు కూడా మంచిగా ఆలివ్ ఆయిల్ వేసి తాలింపు పెట్టాను, టేస్టీగా సూపర్గా ఉన్నాయి. ఇది లెమన్తో చేశాను అనమాట. ఇది ఎట్లా చేశాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇవి కొన్ని తినేసి ఇంకా పాస్తా తినేస్తాం. ఆయిల్ బాగా హీట్ అయిపోయిందని ఆఫ్ చేసేసాను, బాగా వేడి అయిపోయింది. పాస్తా సూపర్ టేస్టీగా ఉందండి. సో ఇదండి ఈరోజుకైతే వీడియో. మరి బాయ్ బాయ్, నెక్స్ట్ ఇంకో వీడియోతో కలుసుకుందాం.